స్కానింగ్ల పేరుతో నిలువు దోపిడీ చేస్తున్న ప్రైవేటు హాస్పిటళ్లపై చర్యలు తీసుకోవాలి. టీడీపీ మైనారిటీ జిల్లా కార్యవర్గ సభ్యులు అష్రఫ్ అలీ డిమాండ్. పుంగనూరు పట్టణంలో టీడీపీ మైనారిటీ జిల్లా కార్యవర్గ సభ్యులు అష్రఫ్ అలీ శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు మాట్లాడుతూ ప్రైవేటు, కార్పొరేట్ ఆసుపత్రుల్లో స్కానింగ్లతో ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్నారని, అలాంటి ప్రైవేట్ ఆసుపత్రులపై రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చర్యలు తీసుకోవాలని కోరారు. పేద ప్రజలు అన్ని రకాల స్కానింగ్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. పట్టణ మరియు గ్రామాలలో పుట్టగొడుగుల పుట్టుకొస్తున్న ఆర్ఎంపీ, పీఎంపీ క్లినిక్ చర్యలు తీసుకోవాలని కోరారు.
నమస్కారం. నా పేరు అష్రఫ్ అలీ, సోమల మండలం, నంజంపేట, తెలుగుదేశం పార్టీ జిల్లా మైనార్టీ కార్యవర్గ సభ్యుడు. గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు నారా లోకేష్ గారికి విన్నపం. దయచేసి వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తెండి. ఈరోజు ప్రజలు అనేక విధాలుగా దోపిడీకి గురవుతున్న వ్యవస్థలలో వైద్య విధానం కూడా ఒకటి. ఏ చిన్న సమస్య వచ్చినా ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి పోతే వేలలో ఫీజులు వేసి ప్రజల ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తున్నారు. కడుపు నొప్పి అన్నా ఎంఆర్ఐలే, తలనొప్పి అన్నా ఎంఆర్ఐలే, ఏ చిన్న సమస్య వచ్చినా ఎంఆర్ఐ స్కానింగ్లు, సిటీ స్కానింగ్లు అని ప్రజలను స్కానింగ్ల పేరిట దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీ విధానాన్ని రద్దు చేసి ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉదాహరణ ఏమంటే, ఈ మధ్యలో మీడియా మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్లో స్కాన్ సెంటర్లకు పంపిన డాక్టర్లకు నగదు రూపంలో పంపిన కవర్లను బట్టబయలు చేసింది. కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రభుత్వము సత్వర చర్యలు తీసుకొని ప్రజలకు కావలసిన అన్ని రకములైన స్కానింగ్లు, ఎంఆర్ఐ స్కానింగ్లు అందుబాటులో ఉంచి ప్రజలకు అన్ని విధాల సహకారం అందిస్తే ఈరోజు ప్రజలు ఆర్థికంగా చితికిపోయేదానికి, అనేక విధాల ఇబ్బందులు పడేదానికి కారణం వైద్య విధానమే. ఎంఆర్ఐలు, సిటీ స్కానింగ్ల పేరిట ప్రజలకు దోపిడీ కాకుండా గురి కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. నకిలీ మెడికల్స్, పర్మిషన్ లేని హాస్పిటల్స్, పుట్టగొడుగులా పుట్టుకొస్తున్న ఆర్ఎంపీ డాక్టర్లు, వీళ్ళందరి ద్వారా ఈరోజు ప్రజలు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాబట్టి దయచేసి విప్లవాత్మకమైన మీ పరిపాలనలో ఈ యొక్క సరికొత్త సరిచితమైన ఒక విప్లవాన్ని ప్రభుత్వ హాస్పిటళ్లలో ప్రవేశపెట్టి అన్ని రకములైన వైద్య సేవలు ప్రభుత్వ హాస్పిటల్లో అందిస్తే ప్రజలను ఆర్థికంగా ఆదుకునే దానికి ఒక మార్గం ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఈ విషయంలో ఆలోచించి ప్రజలను ఆదుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.